మీకు పంపించిన ఎఫ్ఐఆర్ కాపీలో ఉంటుంది. ఒకసారి మీకు ఎఫ్ఐఆర్ కాపీ పంపించిన ఇక్కడ వాట్సాప్ పైన పైన అంతకుముందు పంపించిన, ఇది ఇది కాదు, ఇది కాదు,
ఇంతకుముందు ఒక్క నిమిషం.
yes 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 this one. ఇక్కడ ఇక్కడ చూడండి, mister mister Erra Ranjith Reddy use to technical methods. ఇక్కడ చూడండి,
టెక్నికల్ మెథడ్ యూజ్ చేసిన
use to technical methods to hack her and her family members cell phones, deleting relevant data, hence the complaint so and so అని చెప్పి. అంటే మీరు కొన్ని టెక్నికల్ యొక్క అంశాలని వాడి ఆ ఆధారాలకు సంబంధించి మొత్తం డేటా డిలీట్ చేశారని చెప్పి ఇక్కడ ఉందండి,
ఓకే.
ఇక్కడ ఉంది. సో దాని గురించి ఆ టూ not one పెట్టారు.
సో ఇప్పుడు దీని గురించి మనం హైకోర్టుకు ఏం అప్లికేషన్ చేసినాం, ఏం చెప్పారు అసలు న్యాయవాదులు?
సో నేను చెప్పిన సారాంశం ఏంటి అని అంటే కనుక హైకోర్టుకి ఇక్కడ గ్రౌండ్స్ అంటాము, అంటే నేనేం ఆర్గ్యూ చేశాను కోర్టులో అని చెప్పి, ఇట్లా ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై రెండులో invested to the tune of ninety eight lakhs అన్నప్పుడు ఫర్ the purchase of ఇవన్నీ, అంటే దీనికోసం మేము ఛానల్ పెట్టడానికి కొంటున్నాను చెప్పని అన్నప్పుడు, if really such cheating and had occurred, అంటే నిజంగానే మోసం జరుగుంటే it ought to have been reported immediately, అంటే ఇమ్మీడియట్లీ రిపోర్ట్ చేయాలి, అంటే కంప్లైంట్ ఇవ్వాలి కదా.
ఇరవై రెండు. అవును.
అంటే ఇన్ని రోజులు అంటే మోసం జరిగిన ఇన్ని రోజులు ఎవరు కూర్చోరు కదా ఖాళీగా. అది అదేవిధంగా a person who is gainful employed in a government concern cannot indulge in any other lawful trade or commerce. Per contra she alleged to have been invested certain amount for business which cannot be entertain in the eye of law as well in the society, as she is holding respectable post as an assistant professor in the government college. అంటే అంటే ఒక ప్రభుత్వ పదవిలో ఉన్న ఎవరైనా కూడా వేరే ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ మరే ఇతర వాటిలో కానీ చేయకూడదు.
ఉద్యోగాలు వ్యాపారాలు చేయడం,
కానీ దాన్ని వైలేట్ చేస్తా నేను ఒక ఛానల్ పెట్టడానికి చేశాను అంటే కనుక అది ఏ మాత్రం కూడా చట్టపరంగా ఎంకరేజ్ చేయడానికి చేసే విషయం కాదు అని చెప్పి నేను రాయడం జరిగింది. అదేవిధంగా assume otherwise without admitting that the allegation taken to be true. సరే ఒక నిమిషం అది నిజం అనుకుందాము, కానీ అది నిజం కాదు. The same would amount to a contractual obligation. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే, మీరు సరే నిజంగానే నేను డబ్బులు పెడతానని అన్నాను, మీరు నా పేరు మీద చేస్తా అన్నారు, ఇదేంటి కాంట్రాక్ట్.
అవును.
కాంట్రాక్ట్ అంటే ఏంటి? Civil case. నిజంగానే ఆ కాంట్రాక్ట్ నేను వైలేట్ చేస్తే, అంటే నేను చెప్పిన మాట కనుక నేను కనుక చెయ్యకపోతే మీరేం చేయాలి అంటే కనుక సివిల్ కోర్టుకు వెళ్ళాలి. సివిల్ కోర్టుకి వెళ్ళి దాని ప్రకారము నేను ఎంతైతే అమౌంట్ పెట్టానో, మీరు నాకు ఏదైతే ప్రామిస్ చేశానో దాన్ని నేను నష్టపోయిన.
తో సహా ఇంట్రెస్ట్ తో సహా వసూలు చేసుకోవడానికి సివిల్ కోర్టులో నాకు రెమెడీ ఉంటుంది కాంట్రాక్చువల్ దాంట్లో.
ఉమ్, ఉమ్,
ఒకవేళ ఆర్బిట్రేటర్ అని అంటారు, ఒక ఆర్బిట్రేషన్ క్లాజ్ ఉందనుకోండి, ఒక మధ్యవర్తిని పెట్టుకుంటాము, పెట్టుకున్న తర్వాత మేము ఇట్లా అనుకున్నాం ఇట్లా చేయలేదు అని చెప్పి అట్లనే చేయాలి. కానీ క్రిమినల్ కేసు అనేది పెట్టకూడదు.
ఉమ్.
సో ఇది కాంట్రాక్చువల్ ఆబ్లిగేషన్.
మీరు అన్నట్టుగా సివిల్ కోర్టులో తేల్చుకోవచ్చు దీన్ని. మరి సిసిఎస్లో ఎందుకు కంప్లైంట్ చేశారు?
అంటే సివిల్ కోర్టులో అంటే పెద్దగా ఇంపాక్ట్ ఏం పడదుగా, అంటే అరెస్టులు అలాంటివి ఏమి ఉండవుగా.
ఇక్కడైతే ఎట్లా, ఎలాంటి అరెస్ట్లో
ఇక్కడ అంటే కనుక అరెస్టులు డైరెక్ట్ అరెస్టులు ఉంటుంది, తీసుకెళ్ళిపోవచ్చు కదా ఇమీడియట్లీ మిమ్మల్ని.
అంటే మఫ్తీలో ఎలాంటి నోటీసులు లేకుండా?
యాక్చువల్గా నోటీసులు ఇవ్వాలి, కానీ తలుచుకుంటే నోటీసులు ఇవ్వకుండా ఎత్తుకుపోవచ్చు కదా, ఎవరు అడగాలి అది తర్వాత కదా.
ఉమ్, ఓకే.
ఇప్పుడు మిమ్మల్ని ఎత్తుకెళ్ళిపోయి కూర్చోమెట్టి మీతో ఏదైనా సంతకాలు కానీ లేదంటే మిమ్మల్ని కొట్టడం కానీ ఇంకా వేరే ఏదైనా విషయం చేసి బయటకి ఇడిచిపెట్టిన తర్వాత ఒక ఐదు రోజుల తర్వాత ఆరు రోజుల తర్వాత ఆబ్వియస్లీ వన్ డే అయితే కనుక విడిచిపెట్టాలి.
ఉమ్,
విడిచిపెట్టిన తర్వాత ఆ తర్వాత ముచ్చట
ఉమ్,
మన కోర్టుకి వెళ్తామా, కాంపన్సేషన్ అడుగుతామా అది. కానీ అప్పుడు జరగాల్సిన పని అయితే జరిగిపోతుందిగా.
ఉమ్. అవును, అప్పటి వరకు ఇప్పటికే నష్టం మనది భారీగా జరగాల్సిన నష్టం, పేరు ప్రతిష్టలు అన్నీ పోయినాయి కదా.
ఎగ్జాక్ట్లీ. సో రెండోది ఏం చెప్పినామంటే కనుక though there is a unexplained delay that is one year three months, అంటే సంవత్సరం మూడు నెలలు డిలే ఉంది కంప్లైంట్ ఇవ్వడంలో.
అవును. ఉమ్,
అయితే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసేటప్పుడు వెనకాల కాలం ఉంటుంది, if any delay అని చెప్పి, డిలే ఏమన్నా ఉందా కంప్లైంట్ ఇవ్వడంలో అని.
ఉమ్, ఉమ్,
దాన్ని పోలీసు వాళ్ళు నో డిలే అని చెప్పి ఫిల్ చేశారని చెప్పి కూడా నేను రాయడం జరిగింది. ఇగో the concern police filled the gap in F I R as no delay.
ఉమ్, Um,
Already ఆ కంప్లైంట్ లోనే ఉంది రెండు వేల ఇరవై రెండులో జరిగింది అని చెప్పి, కానీ డిలే జరిగిందని చెప్పి రాయాలి. ఇగో thirty ten twenty twenty two ఇచ్చింది ఎప్పుడు పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, అంటే వన్ ఇయర్ త్రీ మంత్స్ అవుతుంది డిలే.
ఉమ్. పన్నెండు, అవును. ఉమ్, అవును.
డిలే రాయాలి కానీ నో డిలే అని చెప్పి రాశారు.
ఉమ్,
క్లియర్ గా కనిపిస్తుంది కంప్లైంట్ it self. So కాబట్టి ఇక్కడ చూడండి, అదేవిధంగా ఇది civil in nature, civil case ఇది, ఈనాటిని డిలే ఉంది అని చెప్పి మనం ఆర్గ్యుమెంట్ చేయడం జరిగింది.
ఓకే. ఉమ్, ఉమ్,
అదేవిధంగా దాంట్లో ఏమంటారు అని అంటే కనుక మీరు ఆ కన్వర్సేషన్ జరుగుతున్నప్పుడు పెద్ద మనుషులందరూ వచ్చి మీతో మాట్లాడుతున్నప్పుడు మీరు ఒక అగ్రిమెంట్ బాండ్ వాళ్ళ దగ్గర పెట్టారు.
అవును.
ఆ బాండ్ని మీ దగ్గర తీసుకొచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి గుంజుకుని మీరు దాన్ని చించేశారు అని చెప్పి మీరు దాంట్లో ఉంది, దాంట్లో ఉంది, ఆ కంప్లైంట్లో ఉందండి.
ఎవరు? నేను? ఆ, ఓకే. అప్లికే ఎఫ్ఐఆర్లో, కంప్లైంట్లో. ఓకే.
ఇక్కడ ఉంది, కంప్లైంట్లో ఉంటుంది.
ఉమ్,
ఇక్కడ టోర్న్ సేమ్ వాజ్ ఇక్కడ చూడండి, An agreement was entered into on a bond paper which he brought with him and same was kept for registering the news channel on her niece name so and so so and so so and so.
ఉమ్, Um, um,
Okay, so ఇక్కడ ఏం జరుగుతుంది అంటే కనుక ఆ అగ్రిమెంట్ వాళ్ళకి సంబంధించిన వ్యక్తుల దగ్గర ఉంది అని చెప్పి ఇక్కడ ఇక్కడ ఉంటే చూడండి, right.
ఉమ్,
Subsequently he tore the agreement papers and forcefully pushed the complaint.
Um,
So వాళ్ళ దగ్గర ఉన్న కంప్లైంట్ ని మీరు బలవంతంగా చించేశారు అగ్రిమెంట్ బాండ్ ని అని చెప్పి కథనం కథనం ఉంది అక్కడ.
ఉమ్,
సో నేను అదే చెప్పాను. ఇక్కడ ఏం చెప్పాను అని అంటే కనుక Operative portion of the complaint goes to show the same was store by accused petitioner on ముప్పై పది రెండు వేలు, which is concocted and false story. No one would sit idle without keeping soft copies of agreement or xerox. And when copies were in the custody of the niece of the defective complaint, where is the question of store the papers? అంటే సంవత్సరం మూడు నెలలు అగ్రిమెంట్ మీ దగ్గరే ఉంది. ఒక అగ్రిమెంట్ మీ దగ్గర ఉన్నప్పుడు అది విలువైందని అన్నప్పుడు దాన్ని జెరాక్స్లు తీసుకుని కానీ సాఫ్ట్ కాపీ మెయిల్లో పెట్టుకోవడం కానీ ఎవరైనా చేసే పని, ఖాళీగా ఎవరు కూర్చోరు. కానీ అది అట్లానే పెట్టుకుని వచ్చి మళ్ళీ అదే అగ్రిమెంట్ పట్టుకుని ఒక అగ్రిమెంట్ ఒక పంచాయతీకి వెళ్తున్నప్పుడు జిరాక్స్లు తీసుకుని పోతాము, లేకపోతే ఒరిజినల్ తీసుకుని వచ్చి చించేసాం అనడంలో అర్థం లేదు అని చెప్పి మనం రాసినాం అనమాట.
అవును.
అది సో ఫైనల్గా ఏం జరిగింది, ఈ వాదన వాద వాదనలు విన్న తర్వాత హైకోర్టు వారు చెప్పింది ఏంటి అని అంటే కనుక, నేనేం చెప్పానంటే కనుక వీటిలన్నిటిని బేస్ చేసుకుని ఒక క్రిమినల్ కేసు అనేది రిజిస్టర్ చేసి డిఫరెంట్ సెక్షన్స్ మీద అరెస్ట్ చేయడానికి ప్రయత్ ప్రయత్నాలు జరుగుతున్నాయి.
ఓకే, ఫైనల్ ఫైనల్గా ఏం జరిగింది ఈ కేసులో?
థ్రెట్ అప్రహెన్షన్ ఉంది, ఏ క్షణమైనా సరే లిఫ్టింగ్ అనేది జరగవచ్చు. కాబట్టి అర్నేష్ కుమార్ అంటే ఒక ఏడు సంవత్సరాలకి లోబడి ఉన్న కేసెస్లో ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి అనేది ఇవ్వాలి. ఆ ప్రొసీజర్ కూడా ఫాలో అవ్వలేదు ఇప్పుడు వరకు. ఎందుకంటే అప్పుడు పన్నెండో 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 తారీఖున కేసు రిజిస్టర్ అయితే కనుక మనము ఒకటో నెల సారీ ఒకటో తారీఖు రెండో నెలకు వచ్చేసాము. ఆల్మోస్ట్ అప్రాక్స్ ఒక నలభై ఐదు రోజులు కేసు రిజిస్టర్ అయింది. ఇప్పుడు వరకు కూడా ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ఇవ్వలేదు. దాని అర్థం ఏంటి అని అంటే కనుక లిఫ్టింగ్ కార్యక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పి అని కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. కోర్టు వారు వాదనలు విన్న తర్వాత చట్ట ప్రకారం కూడా పోలీసు వాళ్ళు ఫార్టీ వన్ ఏ సిఆర్పిసి ఇవ్వాలి, దీనికి సంబంధించి మీ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. అంతేకాకుండా మీకు సంబంధించి బలవంతపు చర్యలు ఇవి కూడా నో కోర్టు స్టెప్స్ అనేది కూడా పోలీసు వాళ్ళు తీసుకోకూడదు అని చెప్పి ఈ రోజు ఉత్తర్వులు అనేది ఇవ్వడం జరిగింది.
అంటే పూర్తి స్థాయిలో ఇక మనల్ని పోలీసులు అరెస్ట్ చేయడానికి ఉండదు.
అరెస్ట్ చేయడానికి లేదు. ఎస్,
ఒకవేళ అరెస్ట్ చేయడానికి వస్తే
అరెస్ట్ చేయడానికి లేదు, లేదు అరెస్ట్ చేయడానికి లేదు.
ఇక లేదు, పూర్తి స్థాయి దీని విచారణకు మాత్రం.